ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి అగినట్లు ముందు లోపట శుద్ధి చేయుము అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఏందట? గిన్నె పల్లెము పైన ఏ విధంగా అయితే గిన్నెను పల్లెమును రాకుతున్నావో లోపల కూడా ఆ విధంగా నువ్వు శుద్ధి చెయ్యు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఈ పరిసయ్యులు ఎవరు అని అంటే దేవుని ప్రజలే వీరు కూడా, కానీ యూదాకు యూదా వర్గానికి చెందిన ప్రజలు అన్నట్లు వీరు. కాబట్టి ఈ ఈ ప్రజల్ని ఏమంటున్నారు అని అంటే దేవుడు, మీరు గిన్నెను లోపల కడగండి, పల్లెమును లోపల కడగండి, బయట కాదు అంటున్నాడు. అంటే సర్వశక్తి గల దేవుడు ఆలోచిస్తున్నది ఏంది? మన విషయాల్లో మన జీవితాల్లో చూసినట్లయితే బయట మనం శుభ్రంగా ఉన్నాం, క్రైస్తవుల వల్ల కనబడుతున్నాం. లోపల మన హృదయము కడగబడిందా? లోపల మన హృదయము ఎటువంటి ఆలోచనలు కలిగి ఉండింది? అసూయ, కక్ష, భేదము, దొంగతనము, వ్యభిచారము, అనాలోచనలు క్రీస్తుకు పూర్తిగా వ్యతిరేకమైన మన హృదయంలో ఉన్నాయి. కాబట్టే ఈరోజు దేవుడు మనకు సెలవిస్తున్నాడు, నువ్వు వెలుపట క్రైస్తవుడు వలె ఉన్నావు, వెలుపల శుద్ధీకరించబడుకున్నావు, ఏ నగా నట్ర వేసుకోలేదు, రెండుగా వస్త్రములు ధరించుకున్నావు, తెల్లనివి ధరించుకున్నావు, కరెక్టే, అన్నీ బాగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ముందు నువ్వు లోపల శుద్ధి చెయ్యు అంటున్నాడు. ముందు ఎక్కడ శుద్ధి చేయమని సెలవిస్తున్నాడు ప్రభుల వారు అంటే లోపల హృదయాన్ని కడుగు. హృదయంలో యథార్థతను, పరిశుద్ధతను, పవిత్రతను, నీతిని, సత్యమును, దేవుడు వాక్యమును, దేవుని మాటలను నిత్యము నీ హృదయము లోపల నీ జీవితంలో రింపుకొనము. అంటే వాటిని ఆ రీతిగా కడుక్కొని పెట్టుకొనము. అప్పుడు నీవు ఎవరో క్రీస్తు ప్రజగా కనబడతావు. కాబట్టి మొట్టమొదటగా నీవు కడుక్కొనవలసింది బయట కాదు, లోపల కడుక్కొని సెలవిస్తున్నాడు. అందుకే గ్రుడ్డివారు అంటున్నాడు. మీరు చూస్తున్నారా? ఏం చూస్తున్నారు? పైననే శుద్ధి ఉంది, లోపల ఉన్న మురికంతా ఉన్నట్టుగా ఉంది అంటున్నాడు కదా. ఒక కూర గిన్నె ఇట్లిట్లా నార్మల్ గడిగేసి పైనది బాగా తోమి దాంట్లో మరలా కూర వండితే వండినామనుకో, పొయ్యి మీద పెడితే ఏమవుతుంది? గప్పు గప్పుమని కుముటు కుముటు పొగస్తుంది కదా, దాన్ని ఇల్లంతా ఆవరిస్తుంది. దోమలేం కదా, లోపల క్లీనింగ్ లేదు. అదే లోపల మంచిగా దోమినామనుకో, బ్రష్ చేసి దాన్ని దోమితే మంచి స్మెల్ వస్తుంది కదా. గిన్నె సోప్తోని ఆ సోప్కు ఉన్న లిక్విడ్ పోసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. కాబట్టి ఆ గిన్నెలో ఎంతైనా వండుకోవచ్చు. అదే పాల గిన్నెను కూడా నార్మల్ నార్మల్ కడితే ఉన్న పాలంతా పగిలిపోతుంది. అందుకనే మన జీవితాల్లో దేవుడు మనం లోపల శుద్ధీకరించుకుంది. ఎన్ని రకాల వాక్యాలు విన్నాను, ఎందరు ప్రవక్తల దగ్గరికి వెళ్ళి ప్రవచనాలు విన్నాను, అవి నెరవేరై మన జీవితంలో జరుగుతలేవనడానికి ఒక ఉదాహరణ ఏమిటంటే, అన్ని విషయాల్లో ఇది కూడా ఒకటి ఆలోచించాలి. మన హృదయంలో కడగబడట్లేదు, అన్ని పగిలిపోతున్నాయి, అన్ని వాసన కొడుతున్నాయి. ఎందుకంటే సరైన నేల లేదు కదా, సరిగా కడగలేము కదా హృదయాన్ని. కాబట్టి హృదయాన్ని సరిగా కడిగినప్పుడు దేవుడు మన పక్షంగా నిలబడి మనకు కార్యం చేయనైంటున్నాడు. లోపట కడుక్కొని మొట్టమొదటగా హృదయాన్ని శుద్ధీకరించుకొని ప్రభు సన్నిధిలో మోకరిస్తే, ఎంటి హృదయాన్ని, ఖాళీ హృదయాన్ని దేవుడికి ఇస్తే దేవుడే మనల్ని దీవిస్తాడు. ఇటు మాటలు మన దేవుడు మన ఆత్మ దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్.